ఇక మనోజ్ తనకి ఎవరైతే 4 లక్షలు ఇచ్చారు అని ఒక స్నేహితుడి మీద అబద్ధం చెప్తాడో అతను గుళ్ళో కనిపించడంతో బాలు అతని దగ్గరికి వెళ్ళి నాకు కూడా ఒక 4 లక్షలు ఇవ్వచ్చు కదా బ్రో అని అడుగుతూ ఉంటాడు. నా దగ్గర అంత డబ్బు లేదమ్మా అని చెప్పడంతో మరి మనోజ్ గారికి అయితే ఇచ్చావు కదా అని బాలు అడగగానే మీ అన్నయ్య నమ్మి నేను అంత డబ్బు ఎందుకు ఇస్తాను అని అనటంతో ఇక ఆ మాట విన్న బాలు షాక్ అయిపోతూ వెంటనే అక్కడి నుంచి వెళ్ళి ఆ విషయం మీనాకి చెప్పడంతో మరి వాళ్ళకి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందండి అని మీనా అంటుంది. ఇంకెక్కడి నుంచి, నీ నగలు అమ్మే తెచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి నిజాన్ని ఎలా రాబట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఇక తర్వాత సీన్ కట్ చేస్తే బాలు నుదుటన విభూది పెట్టుకొని చేతిలో ఒక నిమ్మకాయ తీసుకొని ఇంటికి వెళ్ళి శరభ శరభ అస్సరభ శరభ నగలు దొంగతనం చేసిన వాళ్ళని వాటికి సాయం చేసిన వాళ్ళకి ఒంట్లో అన్ని కూడా పడిపోతాయని చెప్పారు అని చెప్పడంతో ఇక ఆ మాట విన్న ప్రభావతి మనోజ్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.